Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ 15 కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా మార్కెట్ 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ప్రతి రైతుకు పడుతున్న ధరలు. కలికిరి మార్కెట్లో సూపర్ టాప్ 120 రూపాయలు. ఇక అనంతపురం టమోటా ధరలు తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి అడిగి తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి పనిచేస్తాయి. ఫస్ట్ మీ సమస్య ఏదో అడిగి తర్వాత క్లియర్ చేసుకొని తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఎనీ టైం ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు. అలాగే మీరు ఇది ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. A to Z ఏ పంటకైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అనంతపురం మార్కెట్లో ఈరోజు దిగుమతి చూసుకుంటే 42,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే అనంతపురం మార్కెట్లో 15 కేజీల బాక్సు సూపర్ టాప్ 150 రూపాయలు. యావరేజ్ మార్కెట్ 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు క్వాలిటీని బట్టి అయితే నడిచింది. 130 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.